Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ఎపిసోడ్లో మరి మనము ఇంకో కోట్ గురించి డిస్కస్ చేద్దాము. సో ఈ కోట్ మీరు రాసింది ఏంటంటే, డబ్బు సంతోషాన్ని ఇవ్వదు నిజమే. ఒకవేళ ఏడవటము తప్పనిసరి అయితే నేను బస్ స్టాండ్లో కంటే బెంజ్ కార్లో కూర్చొని ఏడవడానికే ఇష్టపడతాను. సార్, అసలు <laughs> అంటే ఈ కోట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఈ రాసినప్పుడు మీ థాట్ ఎలా ఉంది, ఎందుకు ఇది రాయాలనిపించింది అనేది కూడా ఒకసారి చెప్పండి.
Not only this అండి, ఇప్పటికి నేను ఆల్మోస్ట్ 166 quotes రాయడం జరిగింది, which are నా ఓన్ ఫ్రమ్ my experience. అంటే నా ఎక్స్పీరియన్స్ అంటే నా ఎక్స్పీరియన్స్ అని కాదు, నా దగ్గరికి ఎవరో కోచింగ్కి వస్తారు, లేదా కౌన్సిలింగ్కి వస్తారు, వాళ్ళు మాట్లాడుతుంటారు, వర్క్షాప్లో పార్టిసిపెంట్స్ మాట్లాడుతుంటారు, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్, వాళ్ళ పర్సెప్షన్ ఏంటి ఎట్లా అనేది ఆ డైమెన్షన్. అంటే వాళ్ళు ఏదైతే ఇష్యూని రేజ్ చేస్తారంటే వాళ్ళు ఎక్కడైతే ట్రాప్లో ఉంటాడో ఆ ట్రాప్కి కౌంటర్గా నాకు ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనలోంచి సింగిల్ లైన్ కోట్స్ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ అట్లా ఈ కోట్ ఏంటంటే, డబ్బు సంతోషాన్ని ఇవ్వదు కదా, డబ్బు సంతోషాన్ని ఇవ్వదు కదా అనేది. అది మీరు డబ్బు సంతోషాన్ని ఇవ్వటం గురించి ఒక 3-4 కోట్స్ ఉన్నాయి దాంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్లో. ఇంతకుముందు వేరే ఎపిసోడ్ కూడా చేసి ఉంటాం మనం.
అవును.
సో ఇక్కడ డబ్బు సంతోషాన్ని ఇవ్వదు, రైట్, ఓకే. సంతోషం లేదు, నువ్వు ఏడవాలిగా. సంతోషం లేదన్నప్పుడు ఏడవాలి కదా.
అవును.
సరే, ఏడవడం అవసరమైంది, which is better place to
<laughs>
ఏడవడానికి బెటర్ ప్లేస్, అట్లీస్ట్ ఏడవడానికి బెటర్ ప్లేస్ ఇది. బస్ స్టాండ్లో కూర్చొని బోర్ ఏడుస్తున్నావు అనుకో, ప్రాబ్లం ఏంటంటే అక్కడ నీతో నీకు సహా చూసే వాళ్ళందరికీ కూడా నువ్వు జీవితంలో ఏమి చేతకాక ఏడ్చేవాడివి.
అవును. అంటే వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ మైండ్లో ఆ పర్సెప్షన్ బిల్డ్ అవుతుంది.
నీకు కూడా బిల్డప్ అవుతుంది కదా.
<laughs>
నీకు కూడా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? బస్ స్టాండ్లో కూర్చొని ఏడుస్తున్నావు, బోర్ని ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు కారణం పక్కన పెడితే, అసలు నేను ఈ ఏడుపు కారణం నేను ఈ మాత్రం కూడా చేయలేకపోయాను, ఎఫోర్డ్ చేయలేకపోయాను అనేది ఒక కారణం. సో నేనేమంటానంటే ఏడవడం ఏడు, నో ప్రాబ్లం, నేను ఏడవడాన్ని ఆపట్లా. కానీ అదే బస్ స్టాండ్లో కూర్చొని బోర్ని ఏడ్చేయటం కంటే బెంచ్ కార్లో అద్దాలు లేపుకుని ఏడవగలిగితే అట్లీస్ట్ నీ ఏడుపు ఒక రేంజ్ ఉంటుంది.
<laughs>
అంటే at least you will feel that I did something, అంటే ఒకటి నేను చేశాను ఇక్కడ. ఏడుపు అనేది జనరల్ నేను అనేది ఏంటంటే కొన్ని different different relations, emotional weakness వల్ల కావచ్చు, ఏదైనా రకరకాల విషయాల్లో కావచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు ఫైనాన్షియల్ కూడా వీక్ ఉన్నావో that will be the worst.
అవును.
At least ఇది ఏంటంటే మన ఫైనాన్షియల్గా వీక్ ఉన్నప్పుడు మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మ్యాగ్నిఫై అవుతాయి. మనందరికీ, మీకు కానీ ఆడియన్స్కి కానీ అందరికీ ఎక్స్పీరియన్స్. మనకి ఏదైనా ఒక సమస్య వచ్చి ఆ టైంలో డబ్బు లేకపోతే ఆ సమస్య మల్టిప్లై అవుతుంది, మ్యాగ్నిఫై అయిపోతుంది.
అవును.
అదే ఎంత పెద్ద సమస్య అయినా రాని ఆ టైంలో మన దగ్గర డబ్బులు ఉంటే ఆ సమస్య మినిమైజ్ అయిపోతుంది.
అవును.
సో ఇక్కడ దీంట్లో యాక్చువల్లీ ట్విస్ట్ ఏంటంటే, ఈ కొటేషన్లో ట్విస్ట్ ఏంటంటే, నువ్వు ఏడవటానికి ప్రిపేర్ అయ్యావనుకో, I don't mind. అంటే అది యాక్చువల్లీ నేను ఒక పర్సన్ వచ్చినప్పుడు నేను చెప్పిన అనమాట, వాడు ఏడుస్తూనే ఉన్నాడు, ప్రతిదానికి ఏడుస్తున్నాడు, what ever నేను ఏం మాట్లాడినా ఏడుస్తున్నాడు, నేను ఏం మాట్లాడినా ఏడుస్తున్నాడు. నేను అరే మంచిదిరా భయ్, నువ్వు ఏడు,
షాక్ అయ్యాడేమో.
నువ్వు ఏడు, నేను నిన్ను ఏడుపు ఆపను, కానీ బెంచ్లో కూర్చొని ఏడ్చే ప్రోగ్రామ్ పెట్టుకో.
<chuckles>
అంటే నువ్వు నెక్స్ట్ టైం ఏడిస్తే
బెంజ్ కార్‌లో ఏడు.
బెంచ్ కార్లో ఏడవాలి, ఆ లోపల ఏడవద్దు.
<laughs>
So this is your target అని పంపించాను.
<chuckles>
So what happens here? So నువ్వు ఏడుపు కోసం ఏడుస్తూ ఏడుస్తున్నంతసేపు నీకు ఫ్యూచర్ మీద టార్గెట్ ఉండదు, విజన్ ఉండదు, నీకు దాని మీద ఎఫర్ట్స్ ఉండవు. చల్తా ఏదో నడుస్తుందంటే నడుస్తుందని. So you killing yourself again and ఇంకా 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 డిస్కరేజ్మెంట్, ఇంకా ఇంకా డిమోటివేషను, ఇంకా ఇంకా పావర్టీలోకి వెళ్తుంటావు అనమాట.
అవును.
కాదు, నేనేమంటే ఈవెన్ ఏడుపును కూడా నువ్వు టార్గెట్ పెట్టు,
<laughs>
I should cry at that level అని. లేదు ఇప్పుడు ఆటోలో ఉన్నాను అనుకో, నేను ఏడుస్తా, కనీసం 5 lakhs gold jewellery మెడలో వేసుకున్నాక ఏడుస్తా,
అవును. అంటే ఇక్కడ థింకింగ్ కేపబిలిటీ కూడా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఇచ్చారు మీరు ఏడవడానికి కూడా.
ఏడవటానికి కూడా.
<laughs> So yes.
so Automatic ఏమైందంటే ఇప్పుడు వాడి ఏడుపు అనేది ఇప్పుడు జనరల్గా, let me give you another example. ఒక నార్మల్ మిడిల్ క్లాస్ లెవెల్లో ఉన్న వ్యక్తి ఏడవటానికి అవకాశం ఈ రోజు కూడా ఉంది, రైట్? సో వాడు ఏడవచ్చు.
అవును.
నేనేమంటున్నా, ఈ ఏడుపు అనేది నువ్వు బెంచ్ కార్లో ఏడవాలంటే ఇప్పుడు వాడు ఏం చేయాలి? ఏడుపుని ఆపుకోవాలి, పోస్ట్పోన్ చేయాలి.
ఆపుకోవాలి.
ఈ ఏడుపుని పోస్ట్పోన్ చేసి వాడు బెంజ్ కారు సంపాదించేదాకా పని చేయాలి.
అవును.
ఓసారి బెంజ్ కారు దాకా సంపాదించేదాకా పని చేస్తే వాడికి ఏడవాల్సిన అవసరం ఉండదు.
అవును. <laughs>
Because his problems all connected to finances కదా, finance తోటి ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఇది ప్రాబ్లం ఉంది.
salt. కరెక్ట్.
ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడ్చే అవకాశం వచ్చినా, అవసరం వచ్చినా 99% ఆఫ్ the issues డబ్బులు ఉన్నాయి కాబట్టి క్లియర్ అవుతాయి, ఏడవాల్సిన అవసరం కూడా ఉండదు.
అవును.
సో అది కూడా పోయి ఇక కంపల్సరీ ఏడ్చి తీరాలి అనుకున్నప్పుడు I say better opt in Benz car. నువ్వు బెంజ్ కార్లో ఏడవడానికి ప్రిపేర్ అవ్వు,
<clears throat>
so that నువ్వు ఏడ్చే రీజన్ కూడా ఒక జెన్యూనిటీ ఉంటుంది, ఒక హోదా ఉంటుంది, ఒక దర్జా ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది అనమాట.
అవును.
అంటే చేతయ్యే ఏడుస్తున్న సిచ్యువేషన్ అది.
అవును.
ఇక్కడ బస్ స్టాండ్లో కూర్చుని ఏడ్చేవాడు చేత కాక ఏడుస్తున్న సిచ్యువేషన్. సో what I say, నువ్వు ఏడు, చేత ఏడు అంటే లైఫ్లో అచీవ్మెంట్ చేసిన తర్వాత ఏడు.
అసలు ఏమీ చేయకుండా ఏడవద్దు.
అవును.
So that is quote.
So indirect అది మెసేజ్ ఈ కోట్లో. నిజంగానే ఏడవాలంటారు ఏంటి, అది కూడా బెంజ్ కార్లో కూర్చొని ఏడవాలంటే ఏంటి అని అనుకోకండి. ఆ ఒక కేపబిలిటీకి రావాలి అనే ఒక విజన్తోనే ఈ కోట్ రాయబడింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.